హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి సంక్రాంతి అయిపోయినాక మూడో పండగ రోజు, అంటే కనుమ పండగ రోజు వెంకటగిరిలో జాతర లాంటి మహా ఉత్సవం చేస్తారు. సాయిబాబాది తెప్ప అంటే ఊరేగిస్తారు. ఒక వాటర్ ఉంటుంది, సాయిబాబా తెప్పోత్సవం అని ఒక చోట జరుగుతుంది. అక్కడ మొత్తం 3 రౌండ్లు ఊరేగిచ్చి ఇది ఒక 3-4 గంటలు జరిగే ఒక మహా ఉత్సవం వెంకటగిరి ప్రజలకి, పరిసర ప్రాంత ప్రజలు కూడా, అలానే వెంకటగిరిలో పెళ్లి చేసుకున్న కొత్త అల్లుళ్ళు కూడా ఆ రోజు హాజరైపోతారు. ఎందుకంటే నేను కూడా వెంకటగిరి అల్లుడినే. ఖచ్చితంగా ఏది మిస్ అయినా కూడా సంక్రాంతి మూడో పండుగ రోజు మటుకు వెంకటగిరిలో సాయిబాబా తెప్పోత్సవ ఉత్సవం చూడాల్సిందే. ఇది 21 సంవత్సరంగా నాకు బాగా అలవాటు. ప్రతి సంవత్సరం మిస్ కాకుండా ఆ తెప్పోత్సవం చూసుకొని అలానే సాయిబాబాని దర్శించుకొని రావడం జరుగుతుంది. వెంకటగిరి జాతర ఎంత ఫేమస్సో అంత ఫేమస్ ఇది. కొన్ని వేలల్లో జనాలు ఈ ఉత్సవానికి హాజరయ్యి స్వామిని దర్శించుకుంటారు, సాయిబాబాని. ఒక 3-4 గంటల సేపు జరిగే ఈ ఉత్సవాన్ని మీకు 6.5 నిమిషంలోపే అందిస్తున్నాను. ఖచ్చితంగా చూసి ఆ స్వామిని కూడా దర్శించుకొని హ్యాపీగా వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇది వచ్చి సాయిబాబా టెంపుల్కి పోకముందుగా ఆ తెప్ప జరిగే ప్రాంతంలో పెద్ద మహావిగ్రహాన్ని, సాయిబాబా విగ్రహాన్ని ఏర్పరచున్నారు. ఆ వాటర్లోనే ఒక వంతెనలాగా కట్టి అక్కడ విగ్రహం పెట్టి, ఇది పగులైతే ఇంకా చాలా బాగుంటుంది. అయినా నైట్ ఈ లైటింగ్లో కూడా సాయిబాబా విగ్రహం చాలా బాగా కనపడుతుంది. ఇక్కడ పోయి స్వామివారిని దర్శించుకొని ఇంకైతే తెప్ప తిరుగుతూ ఉంటుంది. నేను అక్కడే కొద్దిసేపు వెయిట్ చేసి ఆ పైన నుంచి ఒక సైడ్ నుంచి వీడియో తీసి మళ్ళీ ఎదురుగా కూడా మీకు చూపించాలని అన్ని విధాలుగాను మీకు వీడియో చూపించాలని అన్ని పక్కల చూశాను. పోతే సాయిబాబా గుళ్ళో కూడా భరతనాట్యం వేస్తున్నారు పిల్లలు, ఆడపిల్లలు అంతా కూడా. ఖచ్చితంగా వీడియో మిస్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు సాయిబాబా బాగా ఫేమస్ అవుతున్నాడు. ఊరూరున అడుగడుగున సాయిబాబా గుళ్ళు ఎక్కువ, సాయిబాబాకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువైపోతుంది. ఆ సాయిబాబాని పూజించే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి ఈ ఉత్సవం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయిబాబా గుళ్ళో అడుగడుగున ఉంటున్నాయి ఇప్పుడు. చాలామందికి, హిందువులందరికీ కూడా సాయిబాబా అంటే చాలా ఇష్టంగా, సాయిబాబా బేస్తవారం అయితే సాయిబాబా గుడికి ఖచ్చితంగా వెళుతూ సాయిబాబాని అయితే పూజ చేసుకుంటున్నారు జనాలైతే. ఫస్ట్ ఈ సాయిబాబా తెప్పోత్సవం స్టార్ట్ అయ్యేటప్పుడు గాలిలో 3 సార్లు ఈ వదులుతారు. ఒక్కొక్క రౌండ్కు ముందర ఒక్కొక్క గాలిలో దీపాన్ని వదులుతారు. ఆ దీపమే గాలిలో వెళ్తుంది, అది స్పెషల్గా ఉంటుంది. అది తీయడానికి కెమెరా అంత టెక్నికల్గా అది రాలేదు. అది వదులుతారు, చాలా బాగుంటుంది. అది గాల్లోనే దీపం పైకి పోతుంటే అద్భుతంగా ఉంటుంది ఆ సీన్ కూడా. అది ఎదురుగా చూసేటప్పుడు మట్టుకే అది మనకు కనపడుతుంది.
ఇక్కడికి మూడవ ట్రిప్ కంప్లీట్ అయిపోయింది.
बोलो सद्गुरु साईनाथ महाराज की, बोलो सद्गुरु साईनाथ महाराज की, बोलो सद्गुरु साईनाथ महाराज की.
లోపలికి మా దయవుంచి ఎవరు చిన్నపిల్లల్ని బ్యారికేడ్ల పైన.
ఇది వచ్చి పాత సాయిబాబా గుడి. సాయిబాబా గుడి ఇక్కడ ఒకటి ఉంది, టౌన్లో పెద్దది ఉంది ఆ సాయిబాబా గుడి. నెక్స్ట్ ఒక వీడియో ఈసారి వెంకటగిరికి వెళ్ళినప్పుడు తీసి పెడతాను. అది పెద్ద కొత్త గుడి, ఇది పాత గుడి. చాలా సంవత్సరాల నుంచి, పురాతన కాలం నుంచి సాయిబాబా గుడి, వెంకటగిరి పాత సాయిబాబా గుడి అంటారు దీనికి. ఈ గుడికి ఆ సాయిబాబా తెప్పోత్సవానికి లింకు. అంటే అక్కడ ఉత్సవం జరిగితే ఈడ బాగా గ్రాండ్గా చేసి ఇక్కడ మొత్తం ఫంక్షన్ ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇంకా మా ఫ్యామిలీ అంతా దర్శనం చేసుకొచ్చారు. ఈ లోపల నేను ఇక్కడ భరతనాట్యం వేస్తుంటే ఆడపిల్లలు చాలా బాగా అనిపించింది. నాకు బాగా ఇష్టం భరతనాట్యం చూడాలంటే, అందుకని ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. భరతనాట్యం వేసిన పిల్లలకి బాగా వేశారని వాళ్ళు సత్కారం చేశారు. అక్కడ వెంకటగిరిలో వాళ్ళు ప్రముఖులు, ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు వచ్చి వాళ్ళని సత్కరించి అదే విధంగా వాళ్ళతో కొన్ని ఫోటోలు తీసుకొని వాళ్ళు వెళ్ళారు. చాలా బాగా అనిపించింది ఆ సీన్ అక్కడ చూస్తుంటే కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు ఈ సాయిబాబా వెంకటగిరిలో జరిగే సాయిబాబా తెప్పోత్సవం అంటే చాలా విశేషము. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలానే నచ్చితే కామెంట్ చేయండి. ఎప్పుడు మన వీడియోలు ఫాలో అవ్వండి. మళ్ళొక్కసారి నా సబ్స్క్రైబర్లందరికీ వందనాలు. బాయ్, జై హింద్.